Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. మేమైతే సాటర్డే రోజు, అంటే లాస్ట్ సాటర్డే రోజు అండి, ఈ వీడియో అయితే చేయడం కొంచెం లేటుగానే అయింది. లాస్ట్ సాటర్డే రోజు మా ఇంటి దేవుడు అంటే ఎల్లారెడ్డిలో ఉన్న తాండూరు రామలింగేశ్వర స్వామి అంటే త్రిలింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వెళ్ళామండి. ఇది గోపాల్పేట దగ్గర ఉన్న తాండూరు అండి. అక్కడైతే ఈ గుడికైతే వెళ్ళామండి. ఇక్కడ శివలింగాలు మూడు ఉంటాయండి. ఇది మధ్యలో ఉంటుంది. అటువైపు ఒక శివలింగం, ఇటువైపు ఒక శివలింగం ఉంటుంది. ఇక్కడ ప్ర ఎవ్రీ ఇయర్ మేమైతే వెళ్తాము. అలాగే ప్రతి మండే గల్లల ఉండిలోకి అయితే డబ్బులు తీస్తామండి. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ తాండూరులోని ఆలయంలో ఇస్తాం. ఎవ్రీ శ్రావణ మాసంలో అయితే ఇంటి దేవుడి దగ్గరికి కంపల్సరీగా వెళ్ళి అభిషేకం అయితే చేయించుకొని వస్తాము. వెళ్తామండి. అక్కడ ఊర్లో ఉన్న ఫస్ట్ గ్రామ దేవతలకు వెళ్ళి వెళ్ళి ఎవ్రీ వన్ ఒక సంవత్సరానికి ఒకసారి వెళ్తాం కాబట్టి ఫస్ట్ పోచమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తామండి. నేనైతే అమ్మవారికి ఊర్లో ఉంటాయి కాబట్టి అక్కడ అమ్మవారికి చీరలు అయితే కట్టియరు. కొన్ని విగ్రహాలు చిన్నగా ఉంటాయి, కొన్ని రాతివే ఉంటాయి కాబట్టి అక్కడ అమ్మవార్లకు విగ్రహాలకి శారీస్ అయితే కట్టియరండి. నేనైతే అమ్మవారికి గగ్గెర్లు అంటారండి, లంగా పరికిని టైప్ వస్తాయండి, అవైతే కుట్టించుకొని వెళ్తాను. అలాగే వెళ్ళాం అక్కడ పోచమ్మ దుర్గామాతకి గగ్గెర్లు కుట్టించి ఓడిబియ్యాలు పోసుకొని ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళి వెళ్ళగానే బట్టలు అయితే మార్చుకొని లుంగి టవల్స్ కట్టుకుంటారు. మేము శారీస్ చేంజ్ చేసుకుంటాము. కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ శివలింగానికి అభిషేకం చేయడానికి అయితే చాలా వాటర్ అయితే పడుతుంది. ఒక రెండు మూడు బిందెల నీళ్ళు అయితే తీసుకెళ్తాం. చాలా పురాతనమైన కట్టడం, రాతి కట్టడం అండి. నాకు ఆ గుడిలో ఉన్నసేపు భక్తి కంటే భయమే ఎక్కువ ఉంటుంది, ఎందుకో తెలీదు. అయితే శివుడికి అభిషేకం చేయడానికి పంతులు గారు అయితే పదకొండు పన్నెండు గంటల వరకు అయితే ఉంటాడు. వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఆలయం ఇది. ఆ ఆలయంలో సూర్యకిరణాలు ఉదయించేటప్పుడు ఎలా తగులుతాయో మళ్ళీ అస్తమించేటప్పుడు కూడా ఈ శివలింగాన్ని తాకి వెళ్తాయి. ఆ ఊరి ప్రత్యేకత. మేమైతే ఫస్ట్ నీటితో అభిషేకం చేసాము. అలాగే కొబ్బరి బొండాలు కూడా తీసుకెళ్ళామండి. ఆ నీటితో కూడా అభిషేకం చేసాము. అయ్యగారు అయితే మంత్రాలు చదువుతున్నారు. మా ఫ్యామిలీ చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇవి వినబడవనేసి నేను వాయిస్ ఇస్తున్నానండి. మేము మా ఫ్యామిలీ అంటే నేను, నా భర్త, ఇద్దరు పిల్లలు, అత్తయ్య, మామయ్య, మరిది, మరిది వాళ్ళ పిల్లలు, అలాగే తోటి కోడలు వాళ్ళు, ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ భర్త, వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, అందరం కలిసి వెళ్ళాము. కాబట్టి ఈ అభిషేకం చేసేటప్పుడు చాలామంది ఉన్నాం కాబట్టి క్లియర్గా క్లారిటీగా ఓన్లీ శివలింగాన్ని అయితే తీసామండి. అందరూ మాట్లాడుతూ ఉండడం వల్ల అక్కడ డిస్టర్బెన్స్గా ఉందనేసి పంతులు గారు చదువుతున్న నామాలు గోత్రాలు ఏమి కనబడకుండా మేము నేనైతే వాయిస్ అయితే ఇలా ఇస్తున్నానండి. అందరు కలిసి వెళ్తే ఫ్యామిలీ చాలా సరదాగా ఉంటుందండి. అందుకనే ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కరం వెళ్తాం, కానీ ఈసారి అందరం కలిసి వెళ్దామని అనేసరికి అందరం కలిసి అయితే వెళ్ళామండి. చాలా హ్యాపీగా అనిపించింది. గుడి నిండా గల్లుగా అనిపిస్తుందండి. గుడి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి తక్కువ మంది ఉంటే ఏదో ఒక ములాన ఉదమ పోయినట్టుగా ఉంటుంది. కాకపోతే అందరం అక్కడ కూర్చోడానికి ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉంటాయండి. చాలా పెద్దగా ఉంటుంది ఆలయం కూడా, మొత్తం రాతి కట్టడం ఉంటుంది కాబట్టి పూజ చేస్తున్నంతసేపు రీసౌండ్ వినిపించేలాగా ఉంటుందండి. ఏ టైంలో వెళ్ళినా గుడి మాత్రం చాలా చల్లగా ఉంటుంది. దానికి పెయింట్ లాంటివి ఏమీ ఉండవండి, అంతా రాతి కట్టడమే ఉంటుంది. ఈ శివలింగం కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఫస్ట్ అయితే అయ్యగారు నీటితో అభిషేకం చేయించారు. తర్వాత కొబ్బరి బొండ నీళ్ళతో కూడా అభిషేకం చేయించారు. తర్వాత అందరం వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి అభిషేకం అయితే చేశామండి ఈ శివుడికి. ఎవ్రీ ఇయర్ కూడా అన్నీ ఇక్కడే తీసుకెళ్తాం. అక్కడ ఊరి చివర గుడి ఉంటుంది కాబట్టి అక్కడ ఏమీ దొరకదండి. మనం ఏం కావాలన్నా ఇయర్కి ఒకసారి వెళ్తాం కాబట్టి శివుడి పూజకు కావాల్సినవి అన్నీ తీసుకెళ్తాం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అలాగే మాకు ఇష్ట వస్త్రం కానీ మేము చేసుకున్న వస్త్రము తీసుకెళ్తాము, ఫ్రూట్స్ తీసుకెళ్తాం, సిరా నైవేద్యం తీసుకెళ్తాము. ఇక్కడ అన్నీ ఇక్కడ నుంచే తీసుకెళ్తామండి. అక్కడ ఏమి దొరకవి. కాకపోతే అక్కడ మాస శివరాత్రి రోజు వంట చేసి భజన చేసి భోజనాలు అయితే పెడతారు. అది ఊరు చివర ఉంటుంది ఆలయం కాబట్టి నైట్ టైంలో అక్కడ చేస్తారో చేసుకొస్తారో మాకు తెలియదు, మేము ఎక్కువ వెళ్ళాం కాబట్టి. ఇది శివుడు అభిషేకం పూజ అండి. ఇక్కడ కావాల్సినవన్నీ మేము ముందుగానే తీసుకెళ్తాం. టెంకాయ కూడా దొరకదు, అంటే ఊర్లోకి వెళ్ళి కొనుక్కోవాలి. ఇంటి నుంచి అన్ని ప్యాకేజ్ చేసుకొని వెళ్తామండి. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కూడా తీసుకెళ్ళాం. పంచామృత అభిషేకం కూడా చేసామండి. తర్వాత అరటి పళ్ళు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి అభిషేకం అయితే చేసాము పరమశివుడికి. శ్రావణ మాసంలో శివాభిషేకం చాలా గొప్పది. అది వెయ్యి సంవత్సరాల చరిత్ర గల అభిషేకం కూడా గొప్పదే అండి. కొన్ని కొన్ని ఆలయాల్లో లోనికి రానియరు, అభిషేకం చేసిన హడావిడిగా ఉంటుంది. ఇక్కడ దాదాపుగా అభిషేకం అయ్యేసరికి గంట గంట పైనే పడుతుందండి, గంటన్నర టైం పడుతుంది. అందరు కలిసి చేస్తారు కాబట్టి కొంతమంది అటువైపు కొంతమంది ఇటువైపు అయితే ఉంటామండి. ఇది శివుడి అభిషేకం అండి. అలాగే ఏకబిల్వము, మారేడు దళాలు, దొరికిన తుమ్మి పువ్వులు, ఇలా శంకు పూలు, అన్ని రకాల పువ్వులు అయితే తీసుకెళ్తాము. అలాగే పూలన్నీ మాల కట్టుకొని తీసుకెళ్తాం. ఆ గుడిలో ఉన్న ఎన్ని దేవతామూర్తులు ఉంటాయి ఆ దేవత విగ్రహాలకైతే దీపారాధన చేసి అగరబత్తులు వెలిగించి ప్రసాద నైవేద్యం పెట్టి పూలు పండ్లు చూపించి అయితే వస్తామండి. ఆ గుడి చుట్టూ చాలా రకాల ఆలయాలు ఉన్నాయి. రాముల వారిది, దత్తాత్రేయుడిది, ఆంజనేయ స్వామిది, చాలా రకాల ఆలయాలు అయితే ఉన్నాయి. అన్నిటిని కూడా మేము దర్శనం చేసుకుంటామండి. ఇలా మీరు ఎంతమంది శ్రావణ మాసంలో ఇంటి దేవుడి దగ్గరికి వెళ్తారో కమెంట్ చేయండి. మా ఇంటి దేవుడు అయితే శివుడు అండి. అందుకనే ఈ శ్రావణ మాసంలో అయితే కంపల్సరీగా వెళ్తాము. వేములవాడ కూడా వెళ్ళాల్సి ఉంటుంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వేములవాడ అయితే దర్శనానికి అయితే వెళ్ళలేమండి. ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తాము. అక్కడ వంట చేసుకునే ఫెసిలిటీ లేదు కాబట్టి వచ్చేటప్పుడు లేదా ఇంటి నుంచి చేసుకుని వెళ్తాం, లేదా వచ్చేటప్పుడు దారిలో ఎక్కడైనా ఆపి భోజనాలు అయితే చేసుకొని వస్తామండి. ఇదేనండి సింపుల్గా మా శివుడి అభిషేకం చేసిన ప్లేస్ అండి. అలాగే అమ్మవారికి ఉంటారు కదండి, శివుడికి చిన్నది టవల్ తీసుకెళ్తాము వస్త్రం పెట్టి. తర్వాత అక్కడ శివ అర్ధన అంటే శివుడు పార్వతి కూడా కలిసి ఉంటారు. ఆ రెండు విగ్రహాలకు కూడా బట్టలు అయితే పెడతామండి. బట్టలు అంటే గగ్గరని తీసుకెళ్ళాను. ఆ గగ్గరని చున్ లంగా పరికిని అంటారు కదండి అవి. ఇలా అయితే అభిషేకం చేసామండి అందరం కలిసి.
ఇది శివుడి అభిషేకం కాబట్టి చిన్నపిల్లలకు కూడా మేము అయితే షర్ట్ అయితే తీసేస్తామండి. వాళ్ళకు టవాల్ వేస్తాము. పెద్దవాళ్ళు అయితే పంచ టవాల్ వేసుకొని వస్తారు. అక్కడ నీళ్ళైతే ముందుగానే తీసుకొచ్చుకుంటాము. అక్కడ రాగి చెంబులు కూడా ఉంటాయి. అందరు ఫ్యామిలీ పెద్దగా వెళ్తాం కాబట్టి కొన్ని ఇంటి నుంచి కూడా తీసుకెళ్తాము. ఇలా శివుడు అభిషేకం అయితే చేసుకుంటున్నామండి. ఈ శ్లోకం వచ్చినా రాకుండా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ అయితే శివుడికి అభిషేకం అయితే చేస్తూ ఉంటామండి. వచ్చిన వాళ్ళు బ్రహ్మ మురారి చదువుతారు. కానీ ఇంతమంది వెళ్ళినప్పుడు ఏం శ్లోకం చదివినా వినబడదు. మా హడావిడి మాకే ఉంటుందండి. అందుకని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే అయితే శివుడికి నీళ్ళైతే పోస్తాము. పిల్లలు పెద్దలు అందరం కూడా పోస్తామండి. శివుడికి అభిషేకం అయితే చేస్తాము. కొన్ని ప్లేస్లలో శివుడికి అభిషేకం ఇంతసేపు కూడా చేయనీయరండి. ఇక్కడ పంతులు గారు ఏమీ అనరు. టైం ఇస్తారు. టైం ప్రకారం తను చెప్తున్న కొద్దీ మేము చేస్తాం. తర్వాత విభూతి అయితే రాసామండి శివుడికి. అక్కడ గడపలు చాలా పెద్దగా ఉంటాయండి, దాటడానికి రావడానికి ఉండదు. ఇలా అందరం కలిసి విభూతి అయితే రాసామండి. తర్వాత పంతులు గారు వచ్చి అలంకరణ చేశారు. ఆ అలంకరణ అంటే ఓన్లీ బొట్టు తిలకం అయితే పెట్టారు, నామాలు. తర్వాత మేమందరం కలిసి పూలతో, తమలపాకులతో, గరికతో అన్ని రకాలుగా అలంకారం అయితే చేసుకున్నామండి. సంవత్సరానికి ఒకసారి వెళ్తాం కాబట్టి చాలా సంతృప్తిగా పూజ చేసినంతసేపు చాలా మంచిగా అనిపిస్తుందండి. కొన్ని కొన్ని ప్లేస్లలో ఎక్కువసేపు ఉండనియ్యరు, శివుణ్ణి ముట్టనియ్యరు, అభిషేకం చేయనియ్యరు. మాకంటే ఇది చాలా సంవత్సరాల చరిత్ర గలదే కాదు. మా మామయ్య గారు, మా మామగారు, మా నా మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ పుట్టిన ఊరు. అలాగే మా మామయ్య గారు వాళ్ళ తల్లి కూడా అక్కడే ఉండేవారు. వాళ్ళు పూజ చేసేవాళ్ళు. తర్వాత మేము చేస్తున్నాము. శ్రావణ మాసంలో కంపల్సరీగా వెళ్ళి అభిషేకం అయితే చేసుకొని వచ్చేవాళ్ళం. పంతులు గారు అయితే లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇలా నామాలు అయితే పెడుతున్నాడండి శివుడికి అలంకరణ కోసం. ఇక్కడ గుడిలో పంతులు గారు పదకొండు గంటల వరకు అయితే ఉంటారండి. నిత్య పూజ, ప్రసాదం, నైవేద్యం చూపించిన తర్వాతనే ఇది గవర్నమెంట్ తరఫు నుంచి అయిపోయిందండి. గుడి గవర్నమెంట్లో పడ్డదంటారు కదండి. అంత అలంకారం చేసిన తర్వాత హారతి అయితే ఇస్తున్నామండి. ఇంటి నుంచి మంగళహారతి పల్లెము అది తీసుకెళ్తాము.
మళ్ళీ నన్ను తిడతారు నువ్వు అడ్డం.
అక్కడ ఏకాంతి ఉంటుంది అది.
నేను తీసు
తర్వాత అక్కడ ఉన్న అమ్మవారికి నేను, మా తోటి కోడలు, ఇంకో తోటి కోడలు కలిసి ఇలా ఓడిబియ్యం అయితే కలుపుకొచ్చామండి.
లోపు మనం అన్నిటికీ దండలు వేసేద్దాము, నైవేద్యం చూపించేద్దాం. కిస్మిస్లు తెచ్చినాం, కిస్మిస్లు పెట్టుకుంటా పోదాం.
అక్కడ ఉన్న అమ్మవార్లకి పోయడానికి చీర, బ్లౌజ్ పీస్ వాళ్ళు తీసుకొచ్చారు.
ఉంటే ఎన్ని తెచ్చిరు?
నేనైతే అమ్మవారికి గగ్గెర తీసుకొచ్చాను.
డజన్ ఏడ సరిపోతాయి, అయిపోవచ్చు, పిల్లలు తినచ్చు.
చీర, బ్లౌజ్ పీస్ పెడితే వాళ్ళు అక్కడ వేరే వాళ్ళే తీసుకెళ్తారండి. అక్కడ అమ్మవార్లకు కట్టేయడానికి రాదు.
చింటి మీరు కూడా తినేసి
ఈ గగ్గెరలో అంటే లంగా పరికిణీలు అయితే తీసుకెళ్తే కట్టిస్తారు కాబట్టి అదే తీసుకెళ్ళాము.
అనే రుద్రవతులు ఏమో మీరు సరిపోయి నీ నాకు తెలియదు, నేను చేస్తానా లేదు.
ఫస్ట్ అక్కడ ఈ ఓడిబియ్యం తీసుకెళ్ళిన తర్వాత గగ్గెర్లు కట్టించి అమ్మవారికి రెడీ చేసిన తర్వాత ఓడిబియ్యాలు అయితే పోసాము.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురమే ఉన్నాం కదా.
శివయ్యకు టవలు, అమ్మవారికి శారీస్ అయితే తీసుకెళ్తున్నాను.
తర్వాత మేమందరం కలిసి రుద్రవత్తులు కూడా చేసుకున్నామండి.
అరే నా దాంట్లోకి వెళ్ళి నా ఫోన్లోకి వెళ్ళి మా నాయన మామ కంటే అవి
రుద్రవత్తులు కూడా వెలిగించుకున్నాము. ఇక్కడ తమలపాకులు పెట్టి పూజకి శివుడికి అయితే అలంకరణ చేశాము. వస్త్రం పెట్టుకున్నాము, శంకు పువ్వులు పెట్టుకున్నాము, మారేడు దళాలు పెట్టుకున్నాము.
వాళ్ళు కొట్టుకుంటారు తర్వాత కొట్టు.
ఇలా అయితే అత్తమ్మని ఫస్ట్ పోయమన్నామండి. అత్తమ్మ ఓడిబియ్యం పోసిన తర్వాత మేము పోసుకున్నాము.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు కొత్త పని చేయక కూర్చోపో.
అన్నిటికీ పూలమాలలు అయితే అలంకరించుకున్నాము. గగ్గెర్లు అంటే అలా కుట్టి వస్తాం కాబట్టి సులువుగా ఉంటుంది కట్టడానికి, పరికిని కూడా వస్తుంది కాబట్టి అలా అండి. కాకపోతే ఇక్కడ శివుడి దగ్గర అభిషేకం చేసిన తర్వాత ఓడిబియ్యం పోయడానికి కొంచెం కష్టంగా ఉంటుందండి.
అన్నీ వేయాలి, అన్నీ అన్నీ వేయాలంటే ఏడవుతుంది.
అక్కడ స్టాండ్ పెట్టారు, ఎవరో ఇచ్చారంట గిఫ్ట్గా, కంపల్సరీ పెట్టాలనేసి ఆ రెండు టేబుల్ల పైన అయితే పెట్టారు.
తర్వాత వేసుకోవచ్చు కదా, ఫస్ట్ టవల్ వేసిన తర్వాత ఇరుకు కదా ఆడ.
శివునికి ఇష్టమైన శంకు పూలు పెట్టాము. అన్ని రకాలైతే చేసుకొని వచ్చామండి.
ఇటు నుంచి తీసుకో.
మేము ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే మా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒకటి అయిపోయిందండి. ఒకటి ఒకటిన్నర టైం అయితే పడుతుందండి. అక్కడ ఉన్న ఆలయంలో అన్నీ సందర్శించుకొని వస్తాము. అలాగే అన్ని గుళ్ళలో కూడా టెంకాయలు అయితే కొట్టుకొని వస్తామండి.
తీసుకోపోయినా. ఇంకా గంట ఎందుకు పట్టుకుంటున్నావు నువ్వు?
ఇది త్రిలింగేశ్వర ఆలయంలో పూజ అండి. ఎవరైనా వెళ్ళేది అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే చూడండి, చాలా బాగుంటుంది ఆలయం అయితే. మా అత్తయ్య అయితే ఓడిబియ్యం పోసింది. అక్కడ ప్లేస్ కూడా లేదు. నేను కట్టించిన గగ్గెర అదే అండి. అది ఒలికిపోతున్నాయని కొంచెం పైకి అనమని చెప్తుంటే పైకి అంటుంది, కానీ అక్కడ ప్లేస్ లేదు. అలాగే కవర్లో కట్టేసి పక్కకైతే పెట్టేసి వచ్చామండి. ఇంత దూరం నుంచి మోసుకెళ్ళి తీసుకురావడం ఎందుకు అన్నట్టు అక్కడైతే ప్లేస్ లేదు పోయడానికి, ఇంకా ఇక్కడికి పోయడానికి కూడా సరిపోవట్లేదు.
ఈడ పెట్టి వెనక కొన్నాకని పోయాకే అటు లాస్ట్ కని పోయి అటు పోయి
అందుకే ఇలా అయితే చేసాము. ఇవేనండి ఓడిబియ్యం.
గగ్గేరు అట్లా వెడల్పు అనకు, ఇట్లా రౌండ్ చేయి.
అందరం కలిసి ఓడిబియ్యాలు పోసిన తర్వాత అభిషేకాలు అయిన తర్వాత ప్రసాదాలు తీసుకున్న తర్వాత పంతులు గారికి శ్రావణ మాసంలో సాహిత్యం ఇవ్వాలంటారు కదండి.
ఆ, అట్లా రౌండ్ చేయి మొత్తం. గో ఇది చేసి.
అలాగే మేము పంతులు గారికి సాహిత్యము ఇచ్చేసి వచ్చాము.
అవును, అందుకే అట్లా
సాహిత్యము అంటే ఒక పూట భోజనానికి అయ్యేటట్టు స్వయంపాక దానం అంటారు కదండి, అవి ఇక్కడ నుంచి తీసుకెళ్ళామండి.
ఇక ఎట్లా లేదు అందుకే కొద్దిగా తేవాలి, అన్ని అని తెస్తారే.
అవన్నీ ఇచ్చి పంతులు గారి ఆశీర్వాదం తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అయితే వచ్చాము.
వేసేయి.
ఇదేనండి, ఇట్లా మూడు త్రిలింగేశ్వర ఆలయంలో ఉంటాయండి. ఆ ఆలయంలో మేము సాటర్డే వెళ్ళాము. ఈ సాటర్డే రోజు అయితే కొండ చిలువ వచ్చిందండి ఆ ఆలయంలోకి. చూడండి, ఆ వీడియోస్ నేను పంపిస్తున్నాను. నాకైతే అక్కడే వదిలాము, ఒక చాలాసేపు అక్కడే ఉన్నాము. ఇదేనండి.